ఏమైంది బాబు అందరు వెయిట్ చేస్తున్నారు ఉండరా తాగొద్దా నిళ్ళదు బాబు కాణో బాబు కాణో బాబు కాడో బాబు బాబు కాడో బాబు కాడో బాబు కాణో బాబు కాణో బాబు కాణో బాబు కాణో బాబు ఈ రోజు వరకు నేను ఎందుకు పుట్టానో నాకు తెలీదు నా జీవితానికి అర్థమేంటో నాకు తెలీదు కానీ ఈ జన సముద్రాన్ని చూశాక గుండె నిండా ఉన్న మీ ప్రేమ చూశాక మీ అభిమానం చూశాక మీ ఆవేశం చూశాక అర్థమైంది మీకోసం చావడానికే నేను పుట్టాను ఇదే నా చివరి పుట్టిన రోజు ఇప్పటి నుంచి నా జీవితంలో ప్రతి క్షణం మీకోసం అంకితం చాలు ఇప్పటి వరకు మీరు పెట్టిన కన్నీళ్లు చాలు ఎండిన డొక్కలు చాలు నా తెలుగు గడ్డ మీద పుట్టిన ప్రతి బిడ్డ రెండు పూటల ముత్తముట్టే ముట్టే వరకు నేను ఒక పూట తిండి మానేస్తున్నాను రెక్కలు ముక్కలు అయ్యిన కుండలు అవిసిపోయేలా పని చేసిన తెలుగు బిడ్డకి మెతుకు దొరక్కపోవడానికి కారణం ఎవరు ఎవరు పచ్చని మన రాష్ట్రాన్ని దోచుకోవడానికి వచ్చిన పరాయి రాష్ట్రం వాళ్ళు తమిళులు మలయాళీలు పంజాబీలు బెంగాలీలు ఎవడైతేనే ఒక్కొక్కడు ఒక దోపడిదారు బళ్ళు కొళ్ళు హోటళ్ళు కొట్లు తాకట్లు అన్ని వాళ్ళకే ఇంకెన్నాళ్ళు ఈ తోపిడే ఇంకెన్నాళ్ళు తెలుగు తల్లిని దోచుకుంటున్న ఆ ముష్కరులని తరిమి తరిమి కొట్టటే వాళ్ళ పాల్ఘాట్ హోటల్ వద్దావు అయ్యార్ ఫ్యాక్టరీలు వద్దు పంజాబీ తాబాలు వద్దావు మార్వాడి కొట్లు మలయాళి నడుతులు వద్దా ఏ రాష్ట్రం తెలుగు తల్లిదే ఆ తల్లి పిల్లలకి మాత్రమే ఇది సొంతం వాళ్ళు మాత్రమే ఇక్కడ ఉండాలి ఇంకెవరు ఇక్కడ ఉండకూడదు ఈ ఉద్యమం నా చాదు కోరితే నేను రెడై మీరు రెడీనా నమస్కారం సార్ సార్ మీకు వచ్చే పోలీస్ రిపోర్ట్స్ ఇంటెలిజెన్స్ రిపోర్ట్స్ కంటే మాకు వచ్చే రిపోర్ట్స్ చాలా జెన్యున్ గా ఉంటుంది సార్ తగిలేదు బుల్లెట్ రాయ తెలియకుండా స్పాట్లు నిలబడి మరి కవర్ చేస్తాం సార్ మీరు అనుకుంటున్న దానికంటే పదింతలో దారుణంగా ఉంది సార్ బయట మీరు పది మంది పోయారు న్యూస్ రిలీజ్ చేస్తే వంద మంది పోయింటారు సార్ వంద మంది పోయారు న్యూస్ రిలీజ్ చేస్తే వెయ్యి మంది పోయింటారు సార్ పక్క రాష్ట్రాల వాళ్ళ తలాలు పగలు కొడుతున్నారు సార్ వాళ్ళు ఇళ్ల మీద పడి ఆస్తులు లూటీలు చేస్తున్నారు సార్ పసిబిడ్డను పట్టుకుని తల్లు రోడ్డు మీద పడుతున్నారు సార్ ఇది ఉద్యమం కాదు సార్ ఇది అరాచకం ఇది మేము మీకు ఇస్తున్న మెమ్రాన్ కాదు సార్ మా రిపోర్టర్స్ అందరూ బాధ్యతగా ఇస్తున్నాం సార్ మీకు ప్లీజ్ టేక్ ఇట్ ఎస్ ఎ కంప్లైంట్ దయచేసి కంప్లైంట్ కంప్లైంట్గా స్వీకరించండి సార్ రానగానే అరెస్ట్ చేయండి సార్ కంగ్రాట్స్ నాన్నా నీకు అరెస్ట్ వారెంట్ వచ్చింది దేవుడి దేవి వల్ల అంత మంచి జరుగుతున్నానా నువ్వు అర్జెంట్ మన దిల్చక్ నగర్ గెస్ట్ హౌస్ కి నేను ఆల్రెడీ ఇక్కడే ఉన్నాను నాన్న నువ్వు సీఎం అయిపోతున్నావు నాన్న నువ్వు లోపల నాలుగు రోజులు రాష్ట్రాన్ని ఉడకబెట్టేస్తా తెలుగు ఉద్యమం తారాస్థాయికి చేరింది రాణా రాణాబాబుపై అరెస్ట్ వారెంట్ ఇష్యూ అయింది సంఖ్యలతో విప్లవాన్ని ఆపలేరంటున్నారు ఉద్యమకారులు పంపించండి ఎలా ఉందరా నా రాజకీయ అరంగేట్రం చాలా బాగుంది ఇదే నీ చివరు అని చెప్పావు కదా అదే ఇప్పుడు నేను మామూలు లీడర్ని కాదురా నువ్వు నన్ను రీచ్ కూడా కాలేవు నీకు నాకు మధ్య లక్షల్లో జనం ఉన్నారు ఆ జనం మధ్యలో చా నీ వార్నింగ్ లో నాకు అచ్చిచ్చాయరా ఇప్పుడు కంప్లైంట్ ఇచ్చావు కదా ఆ అరెస్ట్ ని ఎలా వాడుకుంటానో తెలుసా కాసేపట్లో పోలీసులు దిగుతారు నేను అరెస్ట్ అయ్యి వాళ్ళ వ్యాన్ లో వెళ్తాననుకుంటున్నావేమో ఎక్కడి నుంచి ఖైరతాబాద్ దాకా నడుచుకుంటూ పాదయాత్ర చేస్తా ఇరవై నాలుగు గంటలు పడుతుంది ఇసుకేసిన రాలినంత జనం బ్రహ్మోత్సవం రాష్ట్రం మొత్తం పని పాటం మానేసి తిండి తిప్పలు మర్చిపోయి టీవీ ముందు తిష్టేసుకుని కూర్చొని నన్నే చూడాలి ఏమన్నారా నువ్వు మీడియా వాళ్ళు నా గురించి రాయకపోతే నన్ను చూపించకపోతే మాయమైపోతానా ఒరే తమ్ముంటే ఈ ప్రోగ్రామ్ ని మీ మీడియా వాళ్ళని టెలికాస్ట్ చేయొద్దని చెప్పరా ఐటమ్ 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 కాట్ర మీరు అరగంటకు ఐటమ్ కావాలి మీకు మీ బ్రతుకే నా మీద ఉత్సవం కంప్లీట్ చేసుకుని రా ఖైరతాబాద్ పోలీస్ స్టేషన్ దగ్గరికి వెళ్తాం నుంచి కరీంనబాద్ స్టేషన్ కు కార్యకర్తలతో పాదయాత్రగా వెళ్తున్నారు బావా ప్రోగ్రామ్ స్టార్ట్ అయింది హాయిగా రెండు పెగ్గులు వేస్తూ లైవ్ చూడు తెలుగు బుద్ధి బిడ్డ రానా బాబు తెలుగు బుద్ధి బిడ్డ రానా బాబు తెలుగు బుద్ధి బిడ్డ రానా బాబు నెక్స్ట్ మలక్పేట్ సెంటర్లో తెలుగు మహిళలు నా కొడుకు ఆరతులు పట్టాలి विल नन्ने అనుకున్నా కానీ వీడికి ఎంత సీన్ ఉందో అనుకోలేడు ద పొలిటిక్స్ ఆఫ్ ఏపీ హస్ టేకెన్ ఎ మర్కీ టర్న్ తెలుగు మూమెంట్ సీమ్స్ టు బి క్యారీ రాణా ప్రతాప్ టు ది సీఎంస్ థ్రోన్ వాసవిదత్త ఎన్డిటివి హైదరాబాద్ రాజకీయియో కా కహనా హే కి ఇస్ మూమెంట్ కా నతిజా బై ఎలక్షన్స్ హి హోగా సందీప్ శర్మ ఆజ్ తక్ విద్యార్థులు ఉద్యోగులు మహిళలు నేమ్ ఇప్పుడు అందరి నోట ఒకే నామస్మరణ రాణాబాబు రాణాబాబు హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ అండి అసలు ఈ ఉద్యమం చాలా ఆలస్యంగా మొదలైంది మిగతా రాష్ట్రాల వాళ్ళకి భాషల వాళ్ళకి యూనిటీ మనకి లేదండి జై మరాఠీ అంటారు జై అస్సాం అంటారు జై మలయాళ అంటారు జై బెంగాల్ అంటారు అసలు తమిళను వాళ్ళ భాషని ప్రాంతాన్ని ఎంత అభిమానిస్తారో మనకు తెలియదా ప్రతి తెలుగు వాడు గర్వంగా తడుచుకోవాల్సిన రోజు సార్ దయచేసి ఉద్యమాన్ని రాజకీయం చేయకండి ముఖ్యంగా మీ టీవీ ఛానల్స్ వాళ్ళు ఈ తెలుగు ఉద్యమాన్ని దయచేసి రాజకీయం చేయకండి ప్లీజ్ రాణాగారు మీ ఉద్యమంలో నిజాయితీ ఉంటే మాట్లాడండి ఏంటి ఏంట్రా చెప్పు ఏంట్రాలుగుతూ మీకు గౌరవం ఉందా లేదా తెలుగు తల్లి వచ్చి అడిగితే నా ప్రాణాలు కూడా ఇస్తాను తెలుగు తల్లిని మీరు ఎప్పుడైనా చూసారా ఏంట్రా అర్థం లేని ప్రశ్న అడుగుతున్నావు మనకి తెలుగు తల్లి ఉన్నట్టుగానే మిగతా రాష్ట్రాలకి తల్లి ఉంటుందా లేదా ఎవరి తల్లి వాడుకుంటుంది ఉంటే అంటే నీకు మిగతా తల్లు అంటే పడదు అంతేగా పడదు అంటే మలయాళం తల్లి తమిళ తల్లి మరాఠీ తల్లి పంజాబీ తల్లి బెంగాలీ తల్లి అంటే తెలుగు తల్లికి పడదు అంతేగా మరి తెలియకుండా ఎందుకు అసలు భర్త తల్లులందరూ తల్లులందరూ సవతులా కూతుళ్ళ కొట్టుకు చక్క రాష్ట్రాలంటే గౌరవం లేని నీకు జెండా వందల చేసే హక్కు నీకు లేదు జనగణ మన పాడే అర్హత లేదు దానికి నువ్వు ఎందుకు లేదు ఇది నా దేశం నేను జనగణమైన పాడతాను జెండా ఎగరేస్తాను పంజాబ్ సింధు గుజరాత్ మరాఠా ద్రావిడ ఒక్క తల్లిని నీకు మన జాతీయ గీతం పాడే అర్హత లేదంటాను దానికి ను నువ్వు కన్ఫ్యూజ్ చేస్తున్నావు మొత్తం కన్ఫ్యూజ్ చేస్తున్నావు కన్ఫ్యూజ్ చేస్తున్నానా సరే కన్ఫ్యూజన్ లేకుండా అడుగు నీ తమ్ముడు అమెరికాలో బిజినెస్ చేస్తున్నాడా లేదా నీకు సింగపూర్ లో ఫైవ్ స్టార్ హోటల్ ఉందా లేదంటే సిక్కిం లో పవర్ ప్లాంట్ కశ్మీర్ లాపిల్ తోటలు ఉన్నాయా వ్యాపారాలు అవి నీ పర్సనల్ నువ్వు ప్రపంచంతో వ్యాపారాలు చేసి దోచుకోవచ్చు అదేమో నీ పర్సనల్ చెన్నై నుంచి ఒకటి ఇడ్లీ సాంబార్ అమ్ముకుంటే తప్పు ఉడిపి నుంచి ఒక టీనీలో అమ్ముకోవడానికి వస్తే మాత్రం దోపిడి రాయ్ నీ కారు డ్రైవర్ మరాఠీ నీ పిల్లలకి ట్యూషన్ చెప్పే టీచర్ బెంగాలీ పక్షవాతంతో కాలు చేతులు పడిపోయి మంచాల పట్ల నీ బాబుకి మూతి నుంచి కింద దాకా కడిగేది మలయాళి నర్సురా పైగా నువ్వు తిరగడానికి బెంచ్ కారు కావాలి సాయంత్రం మందులోకి తిట్టడానికి ఎక్కడో తమిళనాడులోని చిట్టినాడు చికెన్ కావాలి దీనికి మీరు ఏమంటారు సార్ ఇప్పుడు కలిసిపోయింది జంతున్నంత మిమ్మల్ని ఏమంటారు మమ్మల్ని ఐటెం ఈ ఈరోజు మాకు దొరికిన ఐటమ్ నువ్వేరా మా అన్ననే అవమానిస్తావరా నువ్వి రాటంలో ఉండడానికి మా మహిళలు ఒప్పుకోవడం లేదు ఆడవాళ్ళనంటే కళ్ళు పోతాయిరా మమ్మల్ని అంటే పర్వాలేదు మా అమ్మనంటే సచ్చినోడు చంపేసి ఇంకా చూస్తారంటే మీరు చేసుకుంటా కంత్రి ఎద్దావా ఇక ఎలా కాదమ్మా తీయండి ఆపెట్టుకోవడం ఇక్కడికి కొట్టండి చూస్తారండి చంపేందా బిల్లమక్క రాయే రాయే ఈ సభ్యే ఈ సభ్యే రాంబాబా అయ్యా కుమ్మేసుకుందామా Kumės, kuna negadra? Kumės, ta? <tis> అసలు పోయిస్తావా ఆ పోయిస్తావా రోలతో తొక్కించేస్తావా తొక్కించేడిక్కడ మహిళని చుట్టూ పట్టుకొని కొంటాస్తున్నాడు ఆ భర్సు ని అనసిప్ చేస్తున్నాడు ఇంకా చూస్తాడేంటి సార్ అరెస్ట్ చేయండి సార్ అరెస్ట్ చేయండి మీరు అబ్బం సుపంతిని అడుగుతున్నారా పా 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 లంగలు చీరలు కట్టుకుంటూ ఆడలే పోతారు ఈడు బుల్లెమ్మక్క బుల్లెమ్మక్క బట్టలు మీకు మంచి క్లారిటీ వస్తుంది తాటకి శూర్పుణకలాగా నువ్వు కూడా రాక్షస్ జాతిలోనే పుట్టావు మిమ్మల్ని చంపేసుకునే ఫెసిలిటీ మాకు త్రేతా నుంచి ఉంది ఇంకోసారి ఆడ మగ అని వాగితే కలకత్తా తీసుకెళ్లి కాళికా దేవుని తలనరికేస్తా పో పో